శ్రీ ఆచార్య ప్రబోధన్ యోగీశ్వర స్వామివారి పాదపద్మములకు నా నమస్కారము. నా పేరు మిత్తిపాటి లీలా Priyanka. నా ఊరు Bheemavaram. నాకు ఇవ్వబడిన పద్యము 13. కృష్ణ పర్వమందు వృత్తికలైదుండు కృత్తులైదు పట్టి కృష్ణం భృంగే వెలియు కృష్ణలైదు VEMANA భృంగిర విశ్వదాభిరామ వినురవేమ. భావము: ప్రకృతి నుండియే శరీరము తయారైనది, ప్రకృతి నుండియే కర్మ తయారైనది, ప్రకృతి నుండియే గుణములు తయారైనది, ప్రకృతి నుండియే అజ్ఞానం అంతయు తయారైనది. కావున శరీరము ప్రకృతి సంబంధమైనది. పరమాత్మ సంబంధమైనది ఒకే ఒక జ్ఞానం కాగా ప్రకృతి సంబంధమైనవి చాలానే ఉన్నాయి. ప్రకృతి నుండి తయారైన శరీరము అజ్ఞానంతో కూడుకుని ఉన్నది. అజ్ఞానంతో కూడుకుని ఉన్న ప్రతి శరీరమును జ్ఞాన సంబంధముగా అనగా పరమాత్మ సంబంధముగా మార్చవలెను. ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి అను 5 భాగములుగా ప్రకృతి అనేది ఉన్నది. ప్రకృతి నుండి తయారైన శరీరము 5 భాగములుగా ఉన్నది. 1 జ్ఞానేంద్రియములు, 2 కర్మేంద్రియములు, 3 వాయువులు, 4 తన్మాత్రాలు, 5 అంతేంద్రియములు. ఈ ప్రకృతి స్వభావము పంచతత్వాలుగా విభజించబడి ఉన్నది. అనగా 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 5 వాయువులు, 5 తన్మాత్రాలు, 5 అంతేంద్రియములుగా విభజించబడి ఉన్నది. కృష్ణమనగా నల్లనిది అని అర్థము. చీకటిని అజ్ఞానంతో సమానంగా పోల్చారు. కావున అజ్ఞాన సంబంధమైన ప్రకృతిని కృష్ణమని అన్నారు. ప్రకృతి 5 భాగములుగా ఉన్నది కావున కృష్ణ పర్వమందు వృత్తికలైదుండు అని అన్నారు. వృత్తికలు అనగా ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి. వీటి నుండి తయారైన శరీర భాగములు అన్నీ అజ్ఞానములో మునిగి ఉన్నవి. కావున వీటిని కృత్తికలు అని అనుచున్నారు. ఈ కృత్తికలు అనగా ఈ 5 భాగములు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ శరీరంలో అనగా అజ్ఞానంలో మునిగి ఉన్నవి. కావున శరీరమందు జ్ఞానజ్యోతిని వెలిగించి వీటిని అణిచివేయమని VEMANA గారు చెప్పారు. అనగా వెలియు కృష్ణలైదు VEMANA మృంగేరా అని అన్నారు. విశ్వదాభిరామ వినురవేమ అనగా విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ మిరుము అని పద్యం ఒకటం యొక్క అర్థము.